World cup గెలిచిన ఆనందంలో ఉన్న టీమిండియా క్రికెట్ ఫ్యాన్స్కు షాకుల మీద షాకులు తగులుతున్నాయి. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ అంతర్జాతీయ టీ ట్వంటీల నుంచి రిటైర్ అవుతున్నట్లు ఇప్పటికే ప్రకటించగా, ravindra jadeja కూడా ఈ లిస్టులో చేరాడు. అంతర్జాతీయ టీ ట్వంటీల నుంచి వెనుదిరుగుతున్నట్లు సోషల్ మీడియా వేదికగా ప్రకటించాడు. గుండె నిండా కృతజ్ఞతతో నేను అంతర్జాతీయ టీ ట్వంటీలకు గుడ్ బై చెబుతున్నాను. ఎల్లప్పుడూ వేగంగా పరిగెత్తే గుర్రంలాగా నేను నా దేశం కోసం అత్యుత్తమ ఆట తీరును కనబరిచాను. మిగతా ఫార్మాట్లలో ఇక ముందు కనబరుస్తాను కూడా. టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలవడం అనేది నా కల నిజమైనట్లు ఉంది. నా టీ ట్వంటీ క్రికెట్ కెరీర్లో ఇది ఒక మైలురాయి. కెరీర్లో నాకు అందించిన జ్ఞాపకాలకు, ప్రోత్సాహానికి, మద్దతుకు ధన్యవాదాలు. జై హింద్ అని ravindra jadeja తన సోషల్ మీడియా పోస్టులో పేర్కొన్నారు.